హలో డియర్ ఫ్యామిలీ, ఈరోజైతే వంజరం చేప ముక్కల ఇగురు అన్నమాట. చక్కగా కొన్ని మామిడికాయ, పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకొని ఆవాల నూనెతోటి ఈ విధంగా ఇగురు పెట్టారనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సులువు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. కోసం ఒక పాన్ పెట్టుకొని 8 స్పూన్ల ఆవాల నూనె వేసుకోండి. నూనె బాగా హీట్ అవ్వాలి. తర్వాత ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీని అంతటిని వేసుకొని మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత పసుపు, 4 స్పూన్ల చేపల మసాలా పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అంతటిని వేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించాలి. తర్వాత ఇందులోకి మనం పచ్చి మామిడి ముక్కలు కూడా వేసుకొని మరొక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ వంజరం chepala iguru రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.